Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కాకరకాయ పుట్నాల పొడి. దీనికి కాకరకాయలకి పైన ఉన్న పొట్టునంతా తీసేసి తీసుకోవాలి. ఇట్లా చిన్న ముక్కలులాగా కట్ చేసుకోవాలి. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు, రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం వాటర్ అంతా తీసేసిన కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని మిక్సీ జార్లో పుట్నాల పప్పును వేసుకోవాలి. కొన్ని పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు, ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పొడి వేసుకొని కలుపుకోవాలి. మీకు ఆయిల్ తక్కువ అయినట్టు అనిపిస్తే ముందు మనం కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసుకొని కలుపుకోవచ్చు.
ఇట్లా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ పుట్నాల పొడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.